Vijayawada పశ్చిమ నియోజకవర్గం ముప్పై ఎనిమిదవ డివిజన్లో వైసీపీ ఎంపీ అభ్యర్థి kesineni nani కుమార్తె Kesineni Swetha ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఆమె మాట్లాడుతూ ఇక్కడ పోటీ చేస్తున్న బీజేపీ అభ్యర్థి సుజనా చౌదరికి ఈ ప్రాంతంలో ఓటే లేదన్నారు. అలాంటిది ఆయన ఇక్కడ ఎలా ఓట్లు అడుగుతారని ప్రశ్నించారు. ప్రతిపక్షాలు ఎంత డబ్బు కుమ్మరించినా, ఎన్ని తప్పుడు వాగ్దానాలు చేసినా ప్రజలు నమ్మరన్నారు. ఎంపీగా kesineni chinni గెలిస్తే Vijayawada ను నాశనం చేయడమే కాకుండా అమ్మేస్తారని ఆరోపించారు. kesineni nani Vijayawada అభివృద్ధి కోసం పనిచేసిన వ్యక్తి అని ఆయనకు ఓటేసి గెలిపించాలని కోరారు.
कत्ल खाना भी बंद कराया उन्हें।
आपके आशीर्वाद चाहिए हमको।
जरूर जरूर।
एमपी एमएलए दोनों वोट भी पंखे पे डालिएगा, दोनों लोकल्स हैं।
हाँ।
तो इलेक्शन के बाद व्यापारी तो घर बस के हमारे साथ तो नहीं रहेंगे, वो वापस हैदराबाद दिल्ली चले जाएंगे और कोई भी काम है हमें किसके पास जाना है?
తిరిగిన పర్సన్ ఏదైతే ఉందో, ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆదరించిన వెంటనే ఏంటంటే కేశినేని నాని గారిని తిడితే వాళ్ళందరూ అప్రిషియేట్ చేస్తారని కేశినేని నాని గారిని బండ బూతులు తిడుతున్నారు. సో ఈ రకంగా ప్రజలందరూ కూడా ఆలోచించాల్సింది ఏంటంటే అతని క్యారెక్టర్ ఏంటి, అతను ఇప్పుడు దాకా ఎందుకు కనపడలేదు, ముప్పై సంవత్సరాలుగా ఎక్కడ Vijayawada లో కనపడిన వ్యక్తి సడన్గా ఈరోజు వచ్చి నేను ఇది చేస్తా అది చేస్తా అంటే ప్రజలు కూడా ఈరోజు నమ్మే పరిస్థితిలో లేరు. సో తప్పకుండా అందరూ అప్రమత్తంగా ఉండండి. రెండు కేశినేనిలు ఉంటే మీకు బ్యాలెట్ పేపర్ మీద ఒక కేశినేని నాని గారు ఏంటంటే పది సంవత్సరాలుగా కూడా మీకు నిస్వార్థంగా సేవ చేసుకున్న మీ ప్రియతమ నాయకులు మీ ఎంపీ గారు, కనకదుర్గ ఫ్లైఓవర్, బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్, రహదారులు, ఎయిర్పోర్ట్, ఈ రకంగా Vijayawada మొత్తం లైక్ అభివృద్ధి చేసి మా మన Vijayawada నవ Vijayawada నిర్మాణం చేసిన మన కేశినేని నాని గారు. ఇంకొక వ్యక్తి ఎవరైతే ఉన్నారో కేశినేని చిన్ని అనే ఒక వ్యాపారస్తుడు, ఒక స్కామ్స్టర్, ఒక రియల్ ఎస్టేట్ దందా వ్యాపారం నడిపే ఒక లైక్ క్రిమినల్ మైండ్ సెట్ ఉన్న పర్సన్. సో వీళ్ళిద్దరికీ కూడా చాలా తేడా ఉంది, వీళ్ళిద్దరూ ఒకటి కాదు. కేశినేని నాని గారిని గెలిపించాలంటే తప్పకుండా ఫ్యాన్ గుర్తు కేసు గెలిపించాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా అభ్యర్థిస్తున్నాను. కేశినేని నాని గారి గుర్తు ఫ్యాన్ గుర్తు. నాని గారి పేరు చెప్పుకుని తిరిగిన పర్సన్ ఏదైతే ఉందో.